భాగి ఇంకా స్పృహ లేకుండానే హాస్పిటల్ బెడ్ మీద పడిపోయి ఉంటుంది ఐసీయూలోని. ఇంకా డాక్టర్స్ అయితే అలా టెస్ట్లు ఇవన్నీ చేసి చెప్తూ ఉంటారు. ఇంకా బయట అయితే మాత్రం రామ్మూర్తి వాళ్ళ నాన్న మాత్రం ఇలా అంటూ ఉంటాడు అమర్తో, బాబు ఇది ఆ బ్లాక్ మ్యాన్ చేసిన పని ఇలా అనిపించట్లేదు. ఆ బ్లాక్ మ్యాన్ చేసే పని అయితే కనుక మనోహర్ని కదా చంపాలి, భాగి మీద ఎందుకు చంపుతాడు? ఆ బ్లాక్ మ్యాన్ అడ్డు పెట్టుకొని ఎవరైతే చేశారు బాబు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా మనోహర్ ఇలా చూసి మీకెలా తెలుసండి, మీరే ఆ బ్లాక్ మ్యాన్ ఏంటి అంటే, కాదమ్మా ఆ బ్లాక్ మ్యాన్ చంపాలనుకుని నిన్నే చంపుతాడు కానీ భాగ్యని ఎందుకు చంపుతాడు, ఇదంతా ఎవరు కావాలని చేస్తున్నారు ఆ బ్లాక్ మ్యాన్ పేరు చెప్పి అని చెప్పి అంటూ ఉంటారు రామ్మూర్తి అయితే మాత్రం. అప్పుడు మనోహరి ఇంకా యాదమ్మ ఇద్దరు కూడా షాకింగ్లో ఇలా చూస్తూ ఉంటారు, ఇతనికి ఎలా తెలిసిపోయింది అంతా అని చెప్పి. ఇంకా అమర్ అయితే మాత్రం ఏం మాట్లాడకుండా మాటలన్నీ వింటూనే ఉంటాడు. అమర్కి డౌట్ ఉంది కదా ఇతను రామ్మూర్తి ఇదంతా చేస్తున్నాడని చెప్పి, కానీ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వలేదని చెప్పి ఇంకా అలాగ అమర్ అంతా వింటూనే ఉంటాడు అదంతాను, ఇంకేం అనలేక. ఇంకా అంజలి కూడా ఇంకా ఏడుస్తూ ఉంటుంది, మిస్ అమ్మకి ఏమీ జరగకూడదు, నా వల్ల ఇదంతా జరిగింది, నన్ను కాపాడడానికే తన ఏమీ తన గురించి పట్టించుకోలేదు, బేబీని కూడా పట్టించుకోలేదు నా చెల్లిని, ఇప్పుడు మిస్ అమ్మకి ఇలా జరిగిందని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రామూర్తి అయితే మాత్రం ఊరుకో అమ్మ, ఏం చేయగలం, తను ఎలాగైనా మంచిగానే అవుతుంది బాగి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే డాక్టర్ వచ్చి బాగి కోమాలోకి వెళ్ళిపోయిందండి, బిడ్డలో కూడా చలనం ఏమీ లేదు అని చెప్పి చెప్పిన వెంటనే ఇంకా అమర్ అయితే కళ్ళంట నీళ్ళు పెట్టుకొని తెగ బాధపడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ నాన్న అయితే మాత్రం బాగి వాళ్ళ నాన్న చాలా షాకింగ్లో ఉండి ఇంకా అక్కడ ఉన్న కుర్చీలో కూలబడిపోతూ ఉంటాడు. ఇంకా మనోహరి అయితే మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటుంది, చంబా కూడా ఇంకేది బతకదు అని చెప్పి ఇంకా చాలా ఆనందపోయి ఎదురుకెదురు రోలోపల నవ్వుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే పిల్లలు అక్కడికి వస్తారు స్కూల్ నుంచి. వచ్చి ఆకాష్ ఆనంద్ ఇద్దరు కూడా ఏం జరిగింది మిస్ అమ్మకి అని చెప్పి అంటే తన ఐసీలో ఉందని చెప్పి అంజలి చెప్తూ ఉంటుంది. వాళ్ళు ఇంకా డోర్ దగ్గరికి వెళ్ళి చూసి మిస్ అమ్మని తెగ ఏడుస్తూ ఉంటారు. మిస్ అమ్మ మాకు కావాలి, మిస్ అమ్మకి ఏం జరగకుండా చూడండి డాడీ అని చెప్పి ఏడుస్తూ ఉంటారు వాళ్ళు కూడాను. ఏడుస్తూ ఉంటే ఏమీ కాదు మిస్ అమ్మకి, తను చాలా హెల్తీగా వస్తుంది బయటికి అని చెప్పి వాళ్ళ నాన్న ఇంకా రామ్మూర్తి కూడా చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఇంకా మనోహరి అయితే ఇదంతా చూస్తే షాకింగ్గా ఉంటుంది, పిల్లలు ఏంటి మళ్ళీ కలిసిపోతారా ఏంటి, బాగీతో నేను ఇప్పుడే విడగొట్టాను కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న అమ్ము మాత్రం <clears throat> దూరంగానే ఉంటుంది, అసలు మిస్ అమ్మ చూడడానికి కూడా రాదు, సీరియస్గానే చూస్తూ ఉంటుంది. ఇంకా అంజలి అమ్ము దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, మిస్ అమ్మ నన్ను చాలా కాపాడింది, తన పాయిజన్ గ్యాస్ పీల్చింది, నన్ను పీల్చకుండా నేను తన చీర చెంగు అడ్డుపెట్టి నన్ను కాపాడింది అమ్ము, ఇప్పటికైనా సరే నువ్వు మిస్ అమ్మ మీద కోపం వీడు, తను ఏం చేసిందని, తన బేబీ కూడా ఇప్పుడు చాలా సీరియస్గా ఉందంట అమ్ము అని చెప్పి అంజలి చెప్తూ ఉంటుంది. అమ్మ తర్వాత అమ్మ మనకి మిస్ అమ్మే కదా, మనల్ని ఎంత జాగ్రత్తగా ప్రేమగా చూసిందో నీకు తెలుసు కదా అమ్ము, ఎందుకమ్ము ఇంకా ఇప్పుడు కూడా నువ్వు చాలా సీరియస్గా ఉన్న మిస్ అమ్మ మీద తను చూడవు ఒకసారి కూడా అని చెప్పి అంజలి ఇంకా చెప్తూ ఉంటే <clears throat> అమ్మ అక్కడే ఉండి ఇదంతా వింటుంది తప్పించి ఏం చేయదు. ఇంకా ఆకాష్ ఆనంద్ కూడా వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, చూడు అమ్ము, మిస్ అమ్మకి ఆక్సిజన్ ఇవన్నీ కూడా పెట్టారు. తన ఐసీయూలో చాలా ఇదిగా ఉంది. అసలు కదలిక లేకుండా పడిపోయి ఉంది. చూడు అమ్ము, నువ్వు కూడా రా అమ్ము అనుకొని ఇంక వాళ్ళు కూడా చెప్తారు. ఇంకా అంజలి కూడాను ఇంకా మనకి అమ్మ తర్వాత అమ్మ తనే, ఇంక తన ఏదైనా అవుతే మనము ఎవరు చూస్తారో మనల్ని, తను మనల్ని ఎంత ఇదిగా చూస్తుంది, మనకి ఎంత సపోర్టింగ్గా ఉందో నీకు కూడా తెలుసు కదా అమ్ము అని చెప్పి అంతా చెప్తూ ఉంటుంది అంజలి కూడా. ఇంకా అప్పుడు అమ్ము కొంచెం <clears throat> కరిగినట్టు చూపిస్తాడు. వచ్చి డోర్ దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. ఐసీయూలో మిస్ అమ్మ అలా చలనం లేకుండా పడిపోయి ఉండవు చూసి ఇంక ఏడుస్తూ ఉంటుంది. మిస్ అమ్మ నువ్వు మాకు కావాలి, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళకు అనుకొని తెగ ఏడుస్తూ ఉంటుంది అక్కడ అద్దంలో. అమర్ మాత్రం ఇదంతా సైలెంట్గానే విని చూస్తూ ఉంటాడు తప్పించి ఏం మాట్లాడు. ఇంకా రామ్మూర్తి లెగిచి తన దగ్గర తీసుకొని అమ్మును, ఏం కాదమ్మా మిస్ అమ్మకి తను చాలా బాగానే వస్తుంది చూడండి, డాక్టర్స్ తను ఎలాగైనా బతికిస్తారు, ఏమీ కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు రామ్మూర్తి అయితే మాత్రం. ఇంకా పిల్లలందరూ అయితే ఏడుపులోనే ఉండిపోతారు అందరూ కలిపి ఏం మాట్లాడాలో తెలియక. ఇంకా అమర్ మాత్రం సైలెంట్గా అలా కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా మనోహరి ఎప్పుడెప్పుడు అమర్ దగ్గరికి వెళ్ళి ఓదార్పు పొందుదామా అని చెప్పి ఓదార్పు ఇద్దామా అని చెప్పి కూడాను చూస్తూ ఉంటుంది. ఇంకా యాదవ్ మాత్రం కొంచెం ఆగు మనోహరి, నువ్వు ఓవరాక్షన్ చేస్తే అమర్కి తెలిసిపోతుంది అని చెప్పి తనని ఆపుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్ ఏం జరుగుతుందని చెప్పి. Thank you for watching. పైనున్న యమధర్మరాజు ఇంకా విచిత్రగుప్తుల వారు కలిపి చూస్తూ ఉంటారు బాగి బెడ్ మీద ఉండడం ఇవన్నీ చెప్పి. అప్పుడే అక్కడికి వచ్చిన అరుంధతి చూసి ఏం జరిగింది నా చెల్లెలకి చెప్పండి అనుకొని అంటూ ఉంటుంది. అంటూ ఉండి తన ప్రాణాపాయ స్థితిలో ఉంది, విషపు వైపు పీల్చి అచేతనంగా పడిపోయి ఉంది, తన బిడ్డ కూడా ఏం జరిగిందో తెలియదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇద్దరు కలిపి చెప్తూ ఉంటారు బాగీకి. ఇంకా నా చెల్లి బతకదా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది అరుంధతి అయితే. అప్పుడు అరుంధతి ఇంకా ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడు ఇలాగా చిత్రగుప్తుల వారు యమధర్మరాజు ఇలా అనుకుంటూ ఉంటారు, ఈ మనోహరి ఎంత పాపాత్మురాలు, ఇంకా ఇప్పుడు భాగ్యాన్ని కూడా ప్రమాదంలో పట్టింది, ఈమె ఇంకా చనిపోవట్లేదు ఏంటి ప్రభు, తనని ఇక్కడ యమలోకం తీసుకొచ్చి బాగా ఇదిగా చేద్దాం అనుకుంటున్నాను, నరకంలో పడేసి అన్ని శిక్షలు వేయిద్దాం అనుకున్నానంటే అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తూ ఉంటారు, తన పాప చిరాయు, తన అంతర్గత చావు ఎప్పుడు వస్తుందో, ఆమె చావు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి, మనం ఆ గడియలు ఎప్పుడు వస్తాయో తెలియదు కదా చిత్రగుప్త. అప్పుడు ఆమె గనక ఆ బాలిక కానీ ఈ దుష్టి బాలిక కానీ ఈ యమలోకానికి వస్తే మాత్రం అన్ని శిక్షలు వేయించి ఆమెని అంత చూద్దాం మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని తప్పులు చేస్తుందో అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇద్దరు కూడాను. ఇంకా అరుంధతి అయితే మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఆ చెల్లి భాగ్యకి అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel.